ఒక గ్రామంలో ఒక చిన్న పాపాయి అను ఉండేది. ఆమె చాలా మంచిగా అందరికీ సహాయం చేసే అమ్మాయి. ఒకరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన ఒక బంగారు రంగు ఆకు కనిపించింది. ఆ ఆకు చాలా ప్రకాశవంతంగా మెరిసింది. దానిని చేతిలో తీసుకున్న వెంటనే
ధన్యవాదాలు అను.
అంటూ ఆ ఆకు మాట్లాడింది. అను ఆశ్చర్యపోయింది. నీకు మాటలొస్తాయా అని అడిగింది. ఆ మాయ ఆకు ఇలా చెప్పింది.
నేను ఒక మాయా ఆకుని. నువ్వు ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉంటావు కాబట్టి నీకు ఒక చిన్న మంత్రం బహుమతిగా ఇస్తున్నాను అను.
అని అనగానే అను చాలా సంతోషించింది. మరుసటి రోజు స్కూల్లో ఒక చిన్న అబ్బాయి పడిపోయి ఏడవటం చూసి అను అతనికి సహాయం చేసింది. అప్పుడు మాయా ఆకు వెలుగుతూ
నువ్వు చేసిన మంచి పని కోసం ఒక బహుమతి ఇస్తున్నాను అను.
అంటూ చిన్న పూల వర్షం కురిపించింది. పిల్లలందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఇంకో రోజు అను ఒక పక్షి గాయపడటం చూసి దానికి నీళ్లు పెట్టి చెట్టెక్కేలా సహాయం చేసింది. మాయా ఆకు మళ్ళీ మెరిసింది.
నీ దయకి ధన్యవాదాలు. నువ్వు చేసింది చాలా మంచి పని.
అని అనుని అంటూ అను చుట్టూ రంగురంగు చిన్న చిన్న సీతాకోక చిలుకలు తిరిగేలాగా బహుమతి ఇచ్చింది. చివరిగా ఆకు అనుకి ఒక మాట చెప్పింది.
నిజమైన మాయ ఏమిటో తెలుసా అను? మన మంచి మనసు. నువ్వు ఎవరికి సహాయం చేసినా ప్రపంచమే మరింత అందంగా మారుతుంది.
అను ఆ మాట గుర్తుపెట్టుకుని ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉండేది. ఈ కథ ముగింపు ఏమిటంటే, మనము చిన్న మంచి పని చేసినా అవి ఎవరికో ఒకరికి పెద్ద సంతోషం కలిగిస్తుంది. ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే చాలా కథలు చెప్పుకుందాము. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.